చావల్ खाई थम थम तो कुकड़ी पकड़ा थम थम। దా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నాటుకోడి కోసం అనమాట. అందులోకి ఇప్పుడు నేను మామూలుగా అంటే కారం ఏమీ లేకుండా చిన్నపిల్లలు తింటాను కానీ విడిగా వండుతున్నాను. మేము సపరేట్గా వండుకుంటాం అనమాట. ఇది మా అమ్మాయి కోసమని. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం ఎర్రగా అవ్వాలన్నమాట. మగ్గిన తర్వాత చికెన్ వేసుకుందాం, అది కూడా చూపిస్తాను. అందులోకి మనం కూర కోసమని నేను ఆనియన్స్ సపరేట్గా కట్ చేసుకుంటున్నాను ఇప్పుడు. అంటే పెద్దవాళ్ళు తినడానికి కారం వేసుకొని, ఇది చిన్నపిల్లలకి అనమాట. రెండు టమోటాలు, పెద్ద టమోటా ఒక చిన్న టమోటా కట్ చేసుకుంటున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, రాత్రి 8 అయిందనమాట. అమ్మాయి ఆకలితో ఉంది, అందుకని గబగబా వండుతున్నాను. ఒక పెద్ద టమాటా, చిన్న టమాటా, అలాగే 2 ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. అందులో నేను కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇది బాగా గుడ్డుకొచ్చింది కోడి, ఇది చిన్న చిన్న గుడ్లు కూడా. ఇప్పుడు ఇందులో మనం పసుపును సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్నాను, అలాగే కొంచెం మనకి రుచికి తెలిసినంత సాల్ట్. ఇప్పుడు ఇది బాగా ఉడకాలన్నమాట చికెన్.
మామూలుగా కూర కోసమని గ్యాస్ ఆన్ చేస్తున్నాను. కావలసినంత ఆయిల్ నేను వేసుకుంటాను, మన చికెన్ని బట్టి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క లవంగాలు వేసుకున్నా వాసన కోసమని. ఆనియన్స్, టమాటాలు కూడా వేసుకుంటున్నాను.
काई
తెస్తాను బేటి.
काई तो बड़ा।
అంతలో మన పక్కన ఈ కూర కూడా ఉడుకుతుంది అనమాట. అబ్బా చడాయి ఆమ్లెట్ కరెన్ ఖాళీ చేయి బేటి, గ్యాస్ చారు కర్దు చల్దు దేవు చిచ్చి సిజిరి చారు. టమాటాలను ఆనియన్స్ మగ్గాయి అనమాట. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి కొంచెం. తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు. అందరూ వేరే వేరే స్టైల్లో చేస్తారు, నా స్టైల్లో అయితే నేను ఇలా చేస్తాను అనమాట. ఇప్పుడు ఇందులోకి పసుపు, అలాగే ఉప్పు కొంచెం, అందులోనే కారం, అన్నీ వేసి బాగా కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ అంటే వాటర్ పోయాల్సిన అవసరం లేదు. చికెన్ ముక్కల నుంచి వాటర్ వస్తాయి కదా, అలా అదే ఉడికిద్ది అనమాట. అందులోకి ఇటు సైడ్ మన ఇంకొక కూర కూడా అవుతుంది. ఆల్మోస్ట్ అవ్వచ్చింది, ముక్కలన్నీ కూడా ఉడికాయి అనమాట. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయింది. నేను ఇంకా ఇందులోనే వాటర్ అయితే పోయలేదనమాట. చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే కూర మొత్తం కూడా ఉడికిందనమాట. లాస్ట్లో కొంచెం ధనియాల పొడిను కొత్తిమీర వేసాను. ఇది కూర, ఇది పెద్దవాళ్ళకని. ఇంకా చిన్నపిల్లలకైతే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇందులో కారం మసాలాలు ఏమీ వేయకుండా కేవలం పసుపు అలాగే సాల్ట్లోనే మనం ఉడకబెట్టేసాము. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసానమాట. మా పాప తింటుంది. ఇదిగోండి మా పాప తింటుంది అనమాట చికెన్ ముక్కలు.
కాదు, అది ఒక గిటార్. దీని శబ్దం ఫ్లూట్ లాగా ఉంటుందా?
సగం తినేసింది, సగం తింటుంది. తిను. అచ్చా అచ్చా,
కాదు, అది ఆవు మెడ కట్టే గంట. దీని శబ్దం ఫ్లూట్ లాగా ఉంటుందా?
బాగుందంటే ఏం మాట్లాడలేదు, తను ఎముకలు తినే పనిలో ఉందన్నమాట.
సరిగ్గా చెప్పారు. కృతజ్ఞతలు.
ఇది చిన్నపిల్లల కోసమని నేను వండాను.
ఫ్లూట్.
సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా ఇంక తినేది కూడా మేము చూపిస్తాము.